Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదైతే ట్యూస్డే వ్లాగ్ అండి. ఏమీ లేదు, వ్లాగ్ అంటే ఏమీ లేదు. జస్ట్ నేను ఆ రోజు పిల్లకి పరికిణి జాకెట్ కుట్టాను, అది మీకు చూపించుదామని వీడియో తీశాను. చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేశాను. మీరు కూడా వీడియోని చూడండి. మీకు గనక ఇలా టైలరింగ్ వీడియోస్ ఏమైనా కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. నేను ఏమైతే స్టిచ్ చేస్తానో అవన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే నేను పిల్లకి పరికిణి జాకెట్ కుడుతున్నానండి. Front part, back part, hands అన్నీ కట్ చేశాను. హ్యాండ్స్ అయితే కుచ్చిళ్ళ హ్యాండ్స్లో పెడుతున్నాను, బుట్ట హ్యాండ్స్ అలా ఏం పెట్టట్లేదు. డిఫరెంట్గా పెడదామని అలా పెడుతున్నాను. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను స్టిచ్చింగ్. ఈ క్లాత్ అయితే నేను శారీని కట్ చేస్తానండి. శారీ బుట్టలా లేచిపోతూ ఉంటుంది. అది నేను ఎల్లో కలర్ శారీ. ఈ శారీ కట్టుకుంటే బాగా బుట్టలా లేస్తుంది కుచ్చిళ్ళ దగ్గర. అందుకని నేను దీన్ని ఇలా కన్వర్ట్ చేస్తున్నాను పరికిణి జాకెట్ కింద. మీకు గనక ఒకవేళ వీడియోస్ ఇవేమైనా ఫుల్గా కావాలంటే నేను కంపల్సరీగా పోస్ట్ చేస్తానండి వీడియోస్ అన్నీ స్టిచ్ చేసి. నేను మొన్న మొన్నే నేర్చుకున్నాను స్టిచ్చింగ్, ఒక 1 ఇయర్ నుంచి కుడుతున్నాను. నాకు డిజైన్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఓన్గా ఏమైనా డిజైన్ చేసుకుని వేసుకోవాలంటే ఇంట్రెస్ట్ ఎక్కువ, అందుకని నేర్చుకున్నాను. ఇంట్లో నావైనా పిల్లవైనా అన్నీ నేనే స్టిచ్ చేసుకుంటానండి. బయట కూడా కుట్టించుకోలేదండి నాకు వచ్చిన దగ్గర నుంచి కూడాను. ఒక 2 బ్లౌజులు మాత్రం మా అబ్బాయి ఒకడైనానికి స్టిచ్ చేయించుకున్నాను, అదైనా అర్జెంట్ అని. అది కొంచెం వర్క్ బ్లౌజులు కదా, కొంచెం స్టిచ్ చేయడం కష్టం అని చేయించుకున్నాను, అంతేనండి. ఇప్పుడు ఎల్లో క్లాత్ కట్ చేశాను చూసారా, ఇదంతా హ్యాండ్స్కి ఫ్రిల్స్ పెట్టేసి హ్యాండ్స్ కుడతాను అంతా, మొత్తం అంతా క్లాత్ అంతాను ఫ్రిల్స్ హ్యాండ్స్లో పెడతాను. స్టిచ్చింగ్ వీడియో కూడా మొత్తం పోస్ట్ చేద్దాం అనుకున్నానండి, కానీ అవ్వలేదు. మధ్యలో లేవడం అవంతా కొంచెం కష్టమైన, పిల్ల అంగన్వాడికి కూడా వెళ్ళలేదు, ఇంట్లోనే ఉండడం వల్ల అసలు మధ్యలో లేవడం అది సరిపోయింది అలాగా. ఇక మీదటి నుంచి డైలీ వ్లాగ్స్లో ఇంక్లూడ్ చేస్తూ ఉంటాను ఏదో స్టిచ్చింగ్ వీడియో. నేను ఏది కుడితే అదంతా కూడా డైలీ వ్లాగ్స్లో ఇంక్లూడ్ చేసేస్తూ ఉంటాను. పిల్లకి పరికిణి జాకెట్ స్టిచ్ చేయగా ఇంకొంచెం క్లాత్ ఉంది, ఆ క్లాత్ని నేను మళ్ళీ మామూలుగా ఫ్రాక్ కింద స్టిచ్ చేస్తాను. నాకు అది కూడా మీకు స్టిచ్చింగ్ వీడియో వస్తుంది. మీకు కావాలంటే పెడతాను ఆ వీడియోని కూడా, నేను పోస్ట్ చేస్తాను. స్టిచ్ చేసి నేను పోస్ట్ చేస్తాను. ఇంకా స్టిచ్ చేయలేదు. ఇది కూడా నేను నిన్న ట్యూస్డే స్టిచ్ చేశానండి. మీకు కనుక ఆ వీడియో ఏమైనా కావాలంటే ముందు చెప్తే నేను కట్ చేసే ముందే కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో మొత్తం అంతా షూట్ చేసుకుంటాను. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్కి ఫ్రిల్స్ అంతా స్టిచ్ చేశాను కదా, అది అటాచ్ చేసేస్తున్నాను. కుట్టేశాక పైన కూడా స్టిచ్ వేసుకోవాలండి. పైన స్టిచ్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్రిల్స్ లేవు, హ్యాండ్స్ వేసుకుంటే హ్యాండ్స్కి అందంగా ఉంటాయి. ఇప్పుడైతే నేను కింద పరికిణి జాకెట్కి కుడుతున్నాను. నేను పరికిణి జాకెట్కి మామూలుగా అయితే పెద్ద పెద్ద కుర్చీలు పెట్టాలి, కానీ నేను చిన్న కుర్చీలు పెడుతున్నాను. ఎందుకంటే క్లాత్ నేను కొంచెమే తీసుకున్నాను, ఎక్కువ క్లాత్ తీసుకోలేదు. ఎందుకంటే శారీ చాలా చిన్నది, శారీ కుర్చీలు కూడా ఎన్నో రాలేదు. అందుకని ఇప్పుడు నేను దీనికి ఎక్కువ క్లాత్ పెట్టేసి పరికిణి కుడితే నెక్స్ట్ ఇంకొంచెం క్లాత్ మిగులుతుంది కదా, అది ఫ్రాక్ కుట్టడానికి ఇబ్బంది అవుతుంది ఫ్రిల్స్కి. అందుకు నేను దీనికి చిన్నదే కొంచెమే తీసాను. ఆ కొంచెం దాంతో చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ మొత్తం పరికిణి కుట్టేశాను. అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా లాస్ట్లో పిక్స్ యాడ్ చేస్తాను చూడండి. ఈ శారీలో ఉన్న పైటంచుతో నేనైతే పైన పరికిణి జాకెట్కి పైన జాకెట్ stitch చేశాను. కొంచెం క్లాత్ మిగిలింది ఇంకాను, దాన్ని ఇప్పుడు నెక్స్ట్ క్లాత్ కుడతాను కదా, దానికి కొంచెం పైపింగ్ లాగైనా దానికైనా వాడదామని అది కొంచెం క్లాత్ పక్కన పెట్టాను. ఇలా ఈ పరికిణి మొత్తం కుట్టేసుకోవాలి చిన్న చిన్న ఫ్రిల్స్ పెడుతూ. పరికిణి మొత్తం stitch చేసేసాక పైన లైనింగ్ కూడా అటాచ్ చేసేస్తాము పరికిణికి. పరికిణికి పైన బాడీ పరికిణి అంటారు చూసారా, అది కూడా కుట్టాలండి. అది కూడా కుడతాను. కాకపోతే ఆ క్లిప్స్ అన్నీ కూడా దీంట్లో యాడ్ అవ్వలేదు. బాడీ పరికిణి కుడితే పిల్లలకి ఏంటంటే పిల్లలు కట్టుకుంటే ఇబ్బంది పడతారు కదా, అందుకని పైన బాడీలో కుడతాము. బాడీ పరికిణిలా కుట్టాను. ముందు ఏది కూడా అందరూ అంత పర్ఫెక్ట్గా కుట్టలేరు కదండి. నేను స్టార్టింగ్లో అలాగే అంత పర్ఫెక్ట్గా కుట్టేదాన్ని కాదు. ఉండగా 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 బాగా వచ్చింది. ఇప్పుడు అంత పర్ఫెక్ట్ అని చెప్పలేను కానీ పర్వాలేదు, బాగా కుడతాను. పిల్లకి వేసుకుంటే అందరూ బాగుంది అని చెప్పేలా కుడతాను. టైలరింగ్ నేర్చుకోవడం వల్ల చాలా యూజ్ ఉందండి. మన మనీని చాలా సేవ్ చేసుకోవచ్చు, మనకు మనం stitch చేసుకోవచ్చు. అలాగే మన ఇంట్లో పిల్లలకి, మన పేరెంట్స్కి వాళ్ళకు కూడా మనం stitch చేసి ఇవ్వచ్చు. నాకు ఈ టైలరింగ్ ఇంట్రెస్ట్ అన్నది మా వదిన దగ్గర నుంచి వచ్చింది. తను బాగా కుడుతుంది. తనని చూసి నేను ఇన్స్పైర్ అయ్యి కుట్టడం మొదలుపెట్టాను. మా వదిన అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క. తను కుడుతుంది, తను బాగా కుడుతుంది. తనని చూసి నేను ఇన్స్పైర్ అయ్యి నేను నేర్చుకున్నాను. ఇప్పుడు మీకు నేను ఎలా కుట్టానో కూడా లాస్ట్లో పిక్స్ యాడ్ చేస్తాను చూడండి. ఇలా నేను ఎలా కుట్టానో కూడా మీరు కింద కామెంట్ చేయండి. Thank you friends for watching the video. Bye.